సాయిల్ టెస్టింగ్ మొబైల్ ల్యాబోరేటరి వాహనాన్ని ఉపయోగంలోకి తేవాలని ఏపీ అసెంబ్లీలో మంత్రిని కోరారు ఎమ్మెల్యే ముత్తుముల. ఏపీ అసెంబ్లీలో గిద్దలూరు నియోజకవర్గ శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి వ్యవసాయ రంగంలో రైతులకు మేలు చేకూర్చే సాయిల్ టెస్టింగ్ మొబైల్ ల్యాబోరేటరి వాహనాన్ని ఉపయోగంలోకి తేవాలని స్పీకర్ ద్వారా సంబంధిత మంత్రిని కోరారు. రెండు వేల పదహారు సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం సాయిల్ హెల్త్ కార్డు స్కీమ్ లో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మొత్తం ఆరు సంచార భూసార పరీక్షా కేంద్రాల్ని, అంటే మొబైల్ సాయిల్ టెస్టింగ్ ల్యాబొరేటరీస్ ని మంజూరు చేసిందని, వాటిలో ఒక ల్యాబొరేటరీని మా గిద్దలూరు నియోజకవర్గానికి కేటాయించడం జరిగిందని తెలిపారు.
మైక్ ఆన్ చేసి.
సర్టిఫికేట్.
ధన్యవాదాలు అధ్యక్ష. మనకి రాష్ట్రంలో గతంలో మొబైల్ సాయిల్ టెస్టింగ్ ల్యాబొరేటరీస్ని ఆరు శాంక్షన్ చేసింటే మా గిద్దలూరుకి ఒకటి ఇచ్చారు అధ్యక్ష.
సర్టిఫికేట్ చూపిస్తేనే రూమ్ లేకపోతే లేదు.
అది అయితే ఈ గత గవర్నమెంట్ ఐదు సంవత్సరాల్లో దాన్ని నిరుపయోగంగా పెట్టారు.
వాసవి వాసవి దాంట్లో చెప్పమంటారా?
మాకేంటంటే వెనకబడిన ప్రాంతాలలో ఆ భూముల్లో సాయిల్ టెస్ట్ చేస్తే ఏంటంటే రైతులకి ఏ పంట వేసుకుంటే ఏదనేటువంటిది మేలు జరుగుతుంది కాబట్టి అధ్యక్ష, దానికి సంబంధించిన పక్కన పెట్టడం వలన అది అరవై లక్షల రూపాయలకు సంబంధించినటువంటి ఒక బస్సు, దాంట్లో ల్యాబ్ అన్నీ ఉంటుంది అధ్యక్ష. అది దానికి ఎంప్లాయీస్ కూడా లేరు. నేను మీ ద్వారా గౌరవ మంత్రి గారిని కోరుతా ఉన్నాను, ఆ యొక్క సాయిల్ మనకి testing laboratory, mobile soil testing ల్యాబొరేటరీని యూసేజ్లోకి తీసుకురావాలని, దానికి సంబంధించినటువంటి ఎంప్లాయీస్ని అలాట్ చేయడం ద్వారా ఆ ప్రాంతంలో రైతులకి ఈ యొక్క భూమి టెస్ట్ చేసుకుని వాళ్ళకి మేలు చేసిన వారు అవుతారని మీ ద్వారా మంత్రి గారికి తెలియజేస్తున్నాను అధ్యక్ష.
రేపటికి ఆ వాసవి దాంట్లో రూమ్ దొరికిందా?
సుధీర్ రెడ్డి గారు.
టికెట్ లేదు సార్.